హలో అందరికీ, ఈరోజు అయితే మేము హార్వెస్టింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈరోజు ఏంటంటే మా అత్తయ్యతో నేను హార్వెస్ట్ చేయించబోతున్నాను. మా గార్డెన్లో చాలా రోజుల తర్వాత దిగామన్నమాట. ఈ ఎండలకు అసలు గార్డెన్లోకి వెళ్ళలేదు. చాలా రోజుల తర్వాత దిగాం కాబట్టి ఈరోజు అసలు ఏం హార్వెస్ట్ ఉంటుందో మాకే తెలీదు. సో ఏం హార్వెస్ట్ అంటే అక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం.
నమస్తే. మా గార్డెన్లో కలవ పువ్వుల కోసం ఈ కాయ చూడండి ఎంత కాయలు కాసిందో ఈ చెట్టు. మేము ఒక చోట కాయ తెచ్చుకొని తిని ఆ విత్తనం వేసాం ఇక్కడ. చూడు ఎంత కాయ కాసిందో.
చూస్తున్నా. ఇదైతే మనం గార్డెన్లో అసలు చాలా ఆల్మోస్ట్ మన దగ్గర గ్రాఫ్టెడ్ మొక్కలే ఉన్నాయి కదా. ఇవైతే విత్తనం ద్వారా వేసిన మొక్క అనమాట. అసలు అప్పుడు పిందులప్పుడు చూసాం, ఈ మధ్య ఇంక దిగలేదు కదా. ఈరోజు భలే అనిపించింది.
ఇది కోస్తున్నాం చూడండి ఎంత కాయ కాసిందో.
అసలు ఈ మధ్య ఇంక రాలేదు కదా, మేము అసలు ఈ జాంకాయల సంగతే మర్చిపోయాం.
ఇది విత్తనం ద్వారాగా వేసిన కాయ.
సడన్గా చూసి చాలా సర్ప్రైజ్ అయ్యామన్నమాట.
పూర్వం విత్తనం ద్వారాగే పండించేవారు, అవి తినేవారు. ఇంట్లో బోల్డు మొక్కలు ఉండేవి. ఇప్పుడు అలా కాకుండా గ్రాఫ్ట్కి మొక్కలు వేసేసుకొని పండించేసుకుంటున్నాం అంటున్నారు. ఇది చూడండి విత్తనం తోటి ఎట్టింది కాయ, ఎంత బాగా కాసినాయో.
మనమైతే గార్డెన్లోకి వచ్చిన రోజు హార్వెస్టింగ్ రోజే చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. హార్వెస్ట్ చేసినప్పుడు మన బుట్టలోని మన తోటలో కోసినప్పుడు అయితే మనకి మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది కదా. అలాగే ముందు కలపూలు కోస్తాం కదా, అవి కూడా పెట్టేసాం. ఆ జామకాయలతో పాటు ఇంక మరి గార్డెన్లోని చిన్న మొక్కలు కూడా వచ్చినాయి. ఆ ఎండకు అనుకుంటా మేము వాటర్ వేయడానికి కూడా నేను వెళ్ళడం మానేసాను. ఈ మధ్య కొంచెం నాకు స్కిన్ ఎలర్జీ టైప్ వస్తుంది, ఇంక అందుకని చెప్పి నేను వెళ్ళలేదన్నమాట.
ఇది చూడండి ఇలాగ పాడైపోయినాయి, చీమలు తినేస్తున్నాయి శుభ్రంగాను.
మన గార్డెన్లో మంచి మొక్క ఇది. ఇదైతే తైవాన్ పింక్ అనమాట ఇది అవుతుంది. కానీ ఈ సైజు కోసానా అంటే కోసేయమని చెప్తున్నాను నేను.
4 రకాల వంకాయలు కోస్తున్నాను చూడండి.
ఇంక వంకాయలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు రోజు విడిచి రోజులా వచ్చిన వారానికి 3 సార్లు అలా హార్వెస్ట్ చేసుకున్నా సరే వంకాయలు వస్తూనే ఉంటాయి మన గార్డెన్లో.
కత్తిరి తేవాల్సింది.
చాలా బాగుంటాయి, చాలా స్పీడ్గా మగ్గిపోతాయి అన్నమాట.
ఇక్కడ
గింజలు కూడా తక్కువ ఉంటాయి. ఇప్పుడైతే నేను ఇంకా మా ఊరు నుంచి తెచ్చి వేసిన 5 మొక్కల్లో ఒక మొక్క వైట్ అయిందనమాట. వైట్ వంకాయ ఒకటేమో కొంచెం సన్నగా ఉండి వైట్ చారలా ఉంటుంది, ఆ టైప్ వంకాయ. ఒకటేమో వైట్ చారలో మళ్ళీ బ్లాక్ చారలు వచ్చి, ఒకటేమో మళ్ళీ రౌండ్ కాయ, గ్రీన్లోనే రౌండ్ కాయ అనమాట.
ఒకటి మగ్గిపోయింది.
ఒకటైతే వైట్, మొత్తం 4 రకాలు అనమాట.
ఈ వైట్ వంకాయ మొక్క అయితే గుడ్లాగా ఉంటాయి, భలేగా తెల్లగా చాలా బాగుంటాయి. కానీ ఇవి త్వరగా గట్టిగా అయిపోతాయి అన్నమాట. కొంచెం కూర కూడా ఉడకడం టైం ఎక్కువ పడుతుంది. అది సాంబార్లో అయితే బాగుంటుంది. కానీ కర్రీస్కి అవి అయితే కనుక వైట్ వంకాయలు కొంచెం లేతగా ఉన్నప్పుడు వండేసుకుంటేనే బెటర్ అని నా ఒపీనియన్. ఒకవేళ మీ గార్డెన్లో కానీ మీరు ఒకవేళ బయట కొని తెచ్చిన వంకాయల్లో కానీ ఏ స్టేజ్లో ఉన్నప్పుడు వండుతారు వంకాయ కామెంట్ చేయండి. నేనైతే కొంచెం లేతగా ఉన్నప్పుడే వైట్ వంకాయలు వండుకుంటే బెటర్ అని ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. మరి ఇదైతే అనుకోకుండా ఎన్ని వంకాయలు వచ్చేసినాయి అంటే మనకి
ఈ చారు.
సార వంకాయ.
చెప్తున్నాను కదా, వారంలో ఒక 3 సార్లు వచ్చేస్తాయి.
ఇది విత్తనం
అలాంటిది నేను ఒక నెల 15 రోజులు అయింది గార్డెన్లోకి వచ్చి, ఇంకా భలే అనిపించింది.
విత్తనం చెప్పను.
ఈ తెల్ల వంకాయలు అయితే గుడ్లాగా పెద్ద పెద్ద సైజులో అయిపోయినాయి అన్నమాట.
చూడండి, ఈ తెల్ల వంకాయలు గుడ్లు మా గార్డెన్లో కాసినాయి.
ఇవి మనకి చెట్టుకే కనుక మగ్గితే విత్తనాలు తీయడానికి వీలవుతున్నాయి. ఇంకా మొగ్గలేదు, పెద్ద సైజు అయ్యింది, సాంబార్లో వేసేయచ్చు అని చెప్పి ఇంకా కోసామన్నమాట.
చూడండి తెల్ల వంకాయలు. ఇది ఒక రకం, ఇది ఒక రకం.
నెక్స్ట్ ఇంకా మునక్కాయలు మనకి చేతికి అందేలాగా కిందకు వచ్చేసినాయి. మొన్న నేను రీసెంట్గా కోసాను ఒక 9 కాయలు, అవి కూడా అలా కిందకే ఉన్నాయి.
మా చెట్టు ములక్కాళ్ళు కోస్తున్నాను చూడండి, చేతికి అందుకోలేదు.
ఈరోజు 2 కిందకే ఉన్నాయి, కానీ ఒక 4 పైకి ఉన్నాయి. అవి కొంచెం గెడ ఒకటి సరిగ్గా లేదు, మనం ఎప్పటికప్పుడు కోసేద్దామంటే. అప్పుడే మన బుట్ట నిండిపోయినట్టు అనిపిస్తుంది. కానీ పైన కొంచెం చెప్పాను కదా ఒక 4 పైన ఉండిపోయినాయి అని, అవి అయితే చాలాసేపు వాటితో మేము ఫైట్ చేసి ఫైట్ చేసి ఇంకా ఓడిపోయామన్నమాట, కోయలేకపోయాం. చెప్పాను కదా గెడ ఒకటి సరిగ్గా లేదు, ఇంకెంత దాన్ని కొట్టినా సరే అసలు పడలేదు. దానికైతే కట్ అయిపోయింది, కానీ అది మాత్రం అలా అక్కడే ఉండిపోయింది, అసలు కిందకి రాలే.
వస్తుంది చూపిస్తున్నాను. ఇది కటింగ్ చేసాం, తర్వాత ఎంత బాగా వచ్చినాయో చూడండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో కటింగ్ చేశాక.
మా సాక్షికి ఎంతో ఇష్టమైన ఫ్రూట్ అనమాట మల్బరీ. మన గార్డెన్లో మల్బరీ అయితే మనకి మెయిన్ ప్రూనింగ్ వల్లే ఎక్కువ మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది మొన్ననే నేను ఒక 1 వీక్ బ్యాక్ దీనికోసమే వచ్చాను గార్డెన్లోకి, వెంటనే వెళ్ళిపోయాను ప్రూనింగ్ చేసేసి.
అలా ఉంది కూడా కట్ చేసేస్తే
ఇప్పుడు వచ్చి చూస్తే చూడండి చెట్టు నిండా భలే వచ్చేసినాయి. అది చూసిందంటే ఇంకా చెట్టు చుట్టూనే తిరుగుతుంది. పచ్చికొన్నాయమ్మా అన్నా సరే కొంచెం కలర్ రాగానే కోసేయమంటది. ఇంకా మనం చేసిన హార్వెస్ట్ అంతా ఇలాగ టేబుల్ మీద సర్దుకున్నాం. ఇది మా డైనింగ్, పాత డైనింగ్కి కొత్త షీట్ వేయించుకున్నాం అనమాట. ఇంకా ఇంట్లో పని అవుతుంది కదా, దాంతోపాటు ఇది కూడా రెడీ చేసాం. చక్కగా మా సాక్షి మేమేమో సర్దుతుంటే ఫోటో కోసమని అది నాకు ఈ జాంకాయ ఇచ్చండి, ఈ జాంకాయ ఇచ్చండి ముందే ఎంచేసుకుంటుంది.
అందుకే ఫోటో తీయండి.
చూసారు కదా మనకి ఫస్ట్ కోసం లోటస్, అలాగే జామకాయలు, వంకాయలు భలే ఉన్నాయి కదా నిగనిగలాడుతూ. ఇంకా ములక్కాయలు మనకైతే ఈరోజు కూరగా చక్కగా ఇంక బయట కొనక్కర్లేదు కూరగాయలు.
సాక్షి, మన చెట్టు కాయ కదా, ఎలా ఉంది? బాగుందా? టేస్ట్ ఎలా ఉంది?
చింత చిగురు కోసమని చింతపిక్కలు వేసుకుంటున్నాం.
ఈ మధ్య మా పక్కింటి వాళ్ళు చింత చెట్టుకి మేము దానికి ఎగిరెగిరి కోసుకుంటున్నాం అనమాట చింత చిగురు. ఇంక ఫస్ట్ ఒకసారి అలాగే అవుతుంది, వాళ్ళ ఇంట్లో కోసుకోవాల్సి వస్తుందని కొన్ని పిక్కలు వేసాం. అవి వచ్చినాయి కానీ దానికి వస్తూనే చీడ పట్టేసింది అనమాట. ఇప్పుడైతే వేరే టబ్లో వేసాం. ఆ టబ్ మీకు గుర్తుందో లేదో, మనం అప్పుడు పాలకూర వేసుకున్నాం కదా ఆ టబ్బు. ఇప్పుడు అందులో కొన్ని పాలకూర మొక్కలు ఉన్నాయి కానీ కోళ్ళు వాటిని పొడుచుకొని తినేస్తున్నాయి అనమాట. ఇంకా అందులోనే ఈ చింతపిక్కలు వేస్తాం, వస్తే అవి ఇవి కూడా కోసుకోవచ్చు కదా అని చెప్పి. ఇంక ఈరోజు మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు అసలు. Bye bye.
అయ్యో.